హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను క్యారెట్ హల్వా చేయబోతున్నానండి. Simple recipe. నెయ్యి వేసుకున్నాను, ద్రాక్ష ముందు మామిడి పప్పు వేస్తున్నానండి. ఇప్పుడు కొంచెం దూరగా ఇట్లా వేగనిద్దాం. తురుము పెట్టుకుని వచ్చి క్యారెట్ వేస్తున్నాను. నీళ్ళు అయితే కూడా ఒక రవ్వ కూడా వేయనండి, పాలతోనే చేస్తాను. సూపర్ టేస్ట్గా ఉంటుంది. వాటర్ అయితే కొంచెం కూడా వేయనండి, ఉట్టి పాలతోనే చేస్తున్నాను. సూపర్ టేస్ట్గా అయితే ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కాసేపు నెయ్యిలోనే వేగనిద్దాము. ఇప్పుడు పాలు వేస్తున్నానండి. కాంచి చల్లారి పెట్టిన పాలేనండి ఇవి. ఇలా పాలలోనే చేసుకుంటే టేస్ట్ అయితే సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా ఉడికిన తర్వాత చక్కెర వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా 10 నిమిషాలు పడుతుంది. నీళ్ళు అయితే కొంచెం కూడా వేయలేదండి, నేను పాలు చక్కెర మాత్రం వేసాను. హల్వా అయితే రెడీ అయిపోయిందండి. ఏమన్నా బౌల్లో తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుంది, సూపర్ టేస్ట్గా ఉంటుంది. మీరు చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. హల్వా అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినేయడమే, సూపర్గా ఉంటుంది. ఎలా వచ్చిందో ఈ వీడియో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.